హలో అండి, welcome to Chandu cooking passion. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈరోజు వచ్చేసి చక్కెర పొంగల్ అనేది మనం గుడిలో ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం అయితే ముందుగా పావు కప్పు పెసరపప్పు తీసుకొని అవి బాగా కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరో పక్క ఒక కుక్కర్ తీసుకొని ముప్పావు కప్పు రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ముప్పావు కప్పు రైస్కి ముందుగా ఫ్రై చేసుకున్న పావు కప్పు పెసరపప్పు యాడ్ చేసుకొని అందులో టూ కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని త్రీ విజిల్స్ అయ్యేంత వరకు మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఉడికించుకుని అది ఉడికేలోపు మరో పక్క స్టవ్ ఆన్ చేసి ముప్పావు కప్పు బెల్లంకి పావు కప్పు పంచదార ఇంకా కొద్దిగా లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకొని కరిగేంత వరకు ఈ విధంగా మనకి బబుల్స్ వచ్చేంత వరకు బాగా కరిగించుకొని మరీ తేకపాకం కాకుండా మరీ దగ్గర కాకుండా ఇగో నేను చూపిస్తున్న విధంగా అవుతే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం ముందుగా ఉడికించుకున్న రైస్ అనేది ఒకసారి కలుపుకొని ఉడికిందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఉడికింది అన్నట్లయితే మనం జల్లెడలో ఈ పాకం అనేది కొద్దిగా రాళ్ళు ఏమైనా ఉంటే పోతూ ఉంటాయి. అందుకని జల్లెడ పట్టేసి అందులో బెల్లం పాకం యాడ్ చేసుకొని కొద్దిగా లో ఫ్లేమ్లో మనకి రైస్కి బెల్లం పాకం పట్టేంత వరకు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మరో పక్క త్రీ స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు ఇంకా కిస్మిస్ అనేది కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా నెయ్యిలో అనేది స్మెల్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకున్న రైస్లోని నెయ్యితో పాటు ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి అందులో యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. అందులో చిటికెడు ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవచ్చు, స్మెల్ కోసం చాలా బాగుంటుంది. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక త్రీ స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేసుకొని బాగా లో ఫ్లేమ్లో మొత్తాన్ని బాగా కలుపుకుంటే నెయ్యి పైకి తేలేంత వరకు బాగా కలుపుకోవాలి. మ్యాక్సిమం చక్కెర పొంగల్కి అనేది నెయ్యి అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే ఒక త్రీ డేస్ వరకు మనకి ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టుకున్న చక్కెర పొంగల్ అనేది త్రీ డేస్ వరకు చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా ఇంట్లో అయితే చాలా బాగుంది అన్నారు. చాలా టేస్ట్గా సేమ్ మన గుడిలో ఏ విధంగా పెడతారో ఆ విధంగానే టేస్ట్గా వస్తుంది. ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ చేయండి. Please like, share and subscribe friends. Thank you for watching. Bye bye.